దేవుడు అంటున్నాడు, నీ హృదయము నుండి జీవధారలు బయటకు వస్తాయి గనక ఆ జీవధారలు బయటకు వచ్చే హృదయాన్ని నువ్వేం చేయాలి? చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది స్వచ్ఛంగాను, అది పరిశుద్ధంగాను, పవిత్రంగాను ఉంచుకో. దాన్ని గనక నువ్వు జాగ్రత్త కాపాడుకోలేదనుకో, దాని స్వచ్ఛత కోల్పోతుంది. చాలామంది ఇలా అనుకుంటారు, స్వచ్ఛత పరిశుద్ధత రెండు ఒకటే అనుకుంటారు. Holiness and purity is not the same. Purity అంటే స్వచ్ఛత, అలాగే పరిశుద్ధత రెండు ఒకటే కాదు. హోలీనెస్ అనేది అంటే పరిశుద్ధత దేవునితో కలిపి ఉన్నది, దేవునితో సంబంధము అనుసంధానము చేయబడినది. స్వచ్ఛత అనేది మానవ సంబంధమైనది, మనిషి చేతుల్లో ఉన్నది. నువ్వు పరిశుద్ధతను నువ్వు ఏం చేయలేవు, మార్చలేవు. కానీ స్వచ్ఛతను మార్చగలవు. పరిశుద్ధతను నువ్వు టచ్ చేయలేవు, కానీ దేన్ని మార్చగలవు నువ్వు? స్వచ్ఛతను నువ్వు మార్చగలవు, దాన్ని నువ్వు ప్రభావితం చేయగలవు. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాను వినండి. ఉదయాన్నే పాలు తీసేవాళ్ళు ఉంటారు. చక్కగా పాలు తీయని వెళ్ళి ఆ యొక్క ఆవు దగ్గర లేకపోతే గేదె దగ్గర కూర్చొని పాలు పిదుగుతూ ఉంటారు. పొదుగును కడగడానికి నీళ్లు పట్టుకెళ్ళి పొదుగును కడిగిన తర్వాత ఇంకా అందులో ఒక అర లీటరు రెండు లీటర్లు నీళ్లు మిగిలినాయి అనుకోండి. ఎందుకులే నీళ్లు వేస్ట్ చేయడం అనుకొని చక్కగా అందులో పాలు పిండేశారు అనుకోండి. ఇప్పుడు ఆ పాలను ఏమంటారు చెప్పండి? స్వచ్ఛమైన పాలు అని అంటారా, లేకపోతే కల్తీ పాలు అని అంటారా? స్వచ్ఛత అనేది మన చేతుల్లో ఉంటుంది. నీవు ఏ నీళ్లు కలవనివ్వకుండా ఉన్న నీళ్లు పారబోసి ఉన్న పాలు ఉన్నట్టుగా నువ్వు పితికావనుకో, దాన్ని ఏమంటారు? స్వచ్ఛమైన పాలు అని అంటారు. నువ్వు దాన్ని కల్తీ చేయగలవు, లేదా కల్తీ చేయకుండా దాన్ని నువ్వు అలాగే ఉంచగలవు, స్వచ్ఛంగా ఉంచగలవు. తేనె చూడండి, తేనె పట్టు నుండి తేనెను సేకరించిన తర్వాత స్వచ్ఛంగా అమ్ముతావా, కొంచెం బెల్లం పాకం కలిపి అమ్ముతావా, నీ చేతుల్లోనే ఉంటుంది. స్వచ్ఛత అనేది purity, you can maintain it. స్వచ్ఛమైన జీవితం అనేది నువ్వు ఏం చేయొచ్చు, నీ జీవితంలో నువ్వు ఎంచుకోవచ్చు. పరిశుద్ధమైన జీవితం అనేది ప్రభువు యొక్క సహాయంతో మాత్రమే నువ్వు నీ జీవితంలో కొనసాగించగలుగుతావు. పరిశుద్ధతను నువ్వు ప్రభావితం చేయలేవు, స్వచ్ఛతను నువ్వేం చేయొచ్చు, ప్రభావితం చేయగలవు. అందుకోసమే దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, నీ జీవితంలో నువ్వు స్వచ్ఛమైన ఆలోచనలు కలిగి నీ జీవితాన్ని కాపాడుకోవాలి. స్వచ్ఛమైన తలంపులు కలిగి నీ జీవితాన్ని కాపాడుకోవాలి. స్వచ్ఛమైన మార్గాలను నువ్వు నడిచి నీ జీవితాన్ని కాపాడుకోవాలి. స్వచ్ఛతను నీ జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో ఏం చేయకూడదు, నువ్వు కోల్పోకూడదు. Think pure thoughts. నీ జీవితంలో నీ హృదయము జీవధారలు బయటకు వస్తాయి కనుక నీ హృదయం నుండి నువ్వేం చేయాలి, నీ హృదయమును జాగ్రత్తగా నువ్వు భద్రముగా కాపాడుకో. నువ్వు ఒకవేళ నీ జీవితాన్ని నీ హృదయాన్ని శ్రద్ధగా కాపాడుకోకపోతే అపవిత్రమైన ఆలోచనలు నీ యొక్క హృదయంలో ఎప్పుడైతే వస్తాయో నీ యొక్క జీవితంలో నుండి స్వచ్ఛమైన ఆలోచనలు బయటకు రాకుండా ఏమవుతాయో తెలుసా? జీవధారలు, జీవ ఆధారమైన మాటలు రావాల్సిన తలంపులు రావాల్సిన నీ హృదయంలో నుండి అపవిత్రమైన, అపరిశుభ్రమైన, ఈ లోక సంబంధమైన ఆలోచనలు బయటకు వచ్చి నీ జీవితాన్ని, నీ బ్రతుకును, నీ యొక్క కుటుంబాన్ని, నీ వ్యవసాయ వ్యాపార ఉద్యోగాలను అన్నిటినీ కలుషితం చేస్తుంది. అందుకోసమే జీవితంలో మనం ఏం కలిగి ఉండాలి? స్వచ్ఛమైన ఆలోచనలు కలిగి ఉండాలి.